గురజాల్లో జరగబోయే అన్నదాత పోరు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని రాష్ట్ర వైఎస్ఆర్సీపీ వైద్యుల విభాగం అధికార ప్రతినిధి డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రైతు పక్షాన నిలబడేందుకు రేపు గురజాల పట్టణంలో వైసీపీ కార్యాలయం నుండి ఆర్డీఓ ఆఫీస్ వద్దకు వెళ్లి నిరసన కార్యక్రమంలో గురజాల మరియు పల్నాడు ప్రాంత ప్రజలు, రైతులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, గౌతమరెడ్డి పాల్గొంటారని అన్నారు.
కాసు మహేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మాచర్ల నియోజకవర్గం నుండి శ్రీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు గురజాల వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసు నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా యూరియాతో పాటు మిగతా ఎరువులు, పంటకి కావాల్సినటువంటి ఎరువులు ఏ విధంగా బ్లాక్ మార్కెట్ వెళ్తున్నాయో వాటిని నిర్వహించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవటానికి మెమొరండం సమర్పించటం జరుగుతుంది. కాబట్టి రైతుల హక్కుల కోసం, అదేవిధంగా ప్రజల భవిష్యత్తు కోసం ప్రతి ఒక్క రైతు గురజాల మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడు, కార్యకర్త ఈ కార్యక్రమానికి తరలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.